ఈ సౌందర్య లహరిలోని అరవై ఎనిమిదవ శ్లోక ఫలితం ఏంటంటే, ఈ యంత్రంపై సాధన చేసి ఆ జలాన్ని ఎవరిపై చల్లినా వారికి దరిద్రము, రోగము మొదలైన ఉపద్రవాలు లేకుండా పోతాయి, రాజాదరణ లభిస్తుంది, మంచి స్థితి ఏర్పడుతుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి అరవై ఎనిమిదవ శ్లోకం. భుజాశ్లేషాన్నిత్యం పురదమయితు కంటకవతీ తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళ శ్రియమియం స్వతశ్వేత కాలాగరు బహుళ జంబాలమలినా మృణాళీలాలిత్యం వహతి యదధోహారలతికా.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని అరవై ఎనిమిదవ శ్లోకము యొక్క భావము మరియు ఆ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితం ఏంటనేది ఇక్కడ వివరిస్తున్నాను. దీని తాత్పర్యం ఏంటంటే, తల్లి, నీ కంఠుడు నిన్ను కౌగిలించినప్పుడు నీ శరీరం గగుర్పాటు చెందుతుంది. నీలకంఠుని కంఠములో నీలిరంగు నీ తెల్లని ముత్యాల దండపై ప్రతిఫలించి ఆ ముత్యాలు నెమలికంఠం రంగుగా మారిపోతాయి. అప్పుడు నీవు కూడా నీలకంఠివే అవుతావు. మీ ఇరువురికి శారీరకంగా భేదం లేదు కదా. సగం శరీరం ఆక్రమించిన నీవు నీలకంఠివి కావడం సహజమే కదా. పురతః కదానుకరవై పురవ ఏరి వివర్గ పుల పులకితాంగ లతాం పులకితాంగ లతాం పునతీం కాంచీ దేశ పుష్పాయుధ వీర్య సరస పరిపాటిం. త్రిపురవైరి కౌగిలింతలో పులకాంకురమైన ఓ తల్లి, కాంచీపురంలో వేంచేసిన కామాక్షిదేవి మమ్మల్ని రక్షించుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. భూతేశాలింగ మోద్భూత పులంగా పుల పులకాజ్ఞ పులకాజ్ఞై నమో నమః అని లలితా సహస్రనామంలో ఒక నామం. భూతేశుని ఆలింగనము చేత పులకాంకురముతో కూడిన శరీరం కలది శ్రీమాత. ఇక్కడ యంత్రము, ఈ తంత్రంలోని యంత్రం ఏంటంటే హ్రీం. ఈ యంత్రమును కుంకుమపై వ్రాసి నలభై ఐదు రోజులు విధియుక్తంగా పూజించాలి. శ్రీచక్రమును పూజించినట్లే సహస్రనామములతో షోడశోపచార పూజలు చేయాలి. శ్రీ జగన్మాత విగ్రహం కూడా ఉంచి దీక్షా దీక్షాంతం దాకా పూజించాలి. ప్రతిదినం శ్లోకాన్ని బీజాక్షరాలతో సహా వెయ్యి సార్లు జపించాలి. దీక్షితుడు కానీ సాధకుడు కానీ వేరే ఎవరైనా దీక్షానంతరం దాకా పూజ పూజ పూజించాలి. ప్రతిదినం శ్లోకాన్ని భిక్ష బీజాక్షరాలతో సహా వెయ్యి సార్లు జపించాలి. దీక్షితు దీక్షితుడు అనగా సాధకుడు కానీ వేరెవరైనా కానీ ఆ కుంకుమను ధారణ చేయవచ్చు. ఈ దీక్షా సమయంలో నైవేద్యం తేనె తాంబూలం నైవేద్యం నిత్యం ఉంచి ప్రసాదంగా స్వీకరించాలి తప్పకుండా. ఫలితం గురువుగా గురువు చెప్పిన నిర్ణీతిలో ఆకృతిలో ఒక రాతి ఫలకంపై కుంకుమను పరిచి ఆ యంత్రమును వేసి సేవించి కుంకుమను ధరించిన వారికి రాజాదరణ దొరుకుతుంది. ప్రభుత్వ కార్యాలన్నీ సులువుగా సాగిపోతాయి. ఆసురీ దేవి యంత్రాన్ని రాగిరేకుపై వ్రాసి ఒక జలకుంభంపై చిన్న ఆవాల ఆకుతో మూసి ఆ కలశంపై కూడా ఆసురీ దేవిని ఆవాహనం చేసి యంత్రానికి జలకుంభానికి పూజలు చేసి ఆసురీ మంత్రాన్ని జపం చేస్తూ ఈ వంద సార్లు జలాన్ని అభిమంత్రించి ఆ జలమును ఎవరిపై చల్లినా వారికి దరిద్రము, అనారోగ్యము మొదలైన ఉపద్రవాలు లేకుండా పోతాయి. రాజాదరణ మంచి స్థితి ఏర్పడుతుంది. రాజాదరణ రాజాదరణ పొందుతారు, మంచి స్థితి పొందుతుంది. ప్రభుత్వ కార్యాలయాల్లో వాళ్ళ పనులన్నీ కూడా సాఫీగా సాగిపోతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.